Praise to the Lord above all things, so wondrously reigning.
అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. చుక్కాని లేని నావలా నేను లోకపుటాసలు తిరుగాడినాను. చుక్కాని లేని నావలా నేను లోకపుటాసలు తిరుగాడినాను. దరిచేరలేక విలపించినాను, దరిచేరలేక విలపించినాను. నావికుడైనా నావదరి చేర్చినావు, నా జీవనావా దరి చేర్చినావు. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. మరువను యేసయ్యా నీ వాక్య ధ్యానం అది నాకు మధురం, మధురాతి మధురం. మరువను యేసయ్యా నీ వాక్య ధ్యానం, అది నాకు మధురం, మధురాతి మధురం. పరచితి యేసయ్యా నీకై నా హృదయం, పరచితి యేసయ్యా నీకై నా హృదయం. జ్యోతిలా వెలుగుమా నాలో నీవనుదినం, జ్యోతిలా వెలుగుమా నాలో నీవనుదినం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం. అంకితమయ్యా ఈ జీవితం, నీకంకితమయ్యా నా జీవితం.
ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామం శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట కీర్తనల గ్రంథము 102వ అధ్యాయము మొదటి వచనం. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను అని మరి అక్కడ చదువుకోగలుగుతున్నామండి. ఈ కీర్తన మరి శోధన సమయంలో కీర్తనకారుడి ప్రార్థన అనుకోవచ్చు మనము. ఎస్, శోధన వెంబడి శోధన తరుముతున్నప్పుడు నెమ్మది కోల్పోయిన స్థితిలో కీర్తనకారుడు తన అంతరంగములో నుండి వెల్లువడిన ఆవేదన ఇది. ఆయన స్థితి ఎంత దయనీయంగా ఉంది అంటే ఆయన మాటల్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఎస్, ఇక్కడ మనం 4 ముఖ్య అంశాల్ని మనం చూసుకోగలుగుతున్నాం. మెలకువగా ఉండి అంటే నిద్రలేనితనము, విశ్రాంతి లేకుండా ఉన్న పిచ్చుకని మనము చూడగలము. రెండవదిగా ఇంటి మీద పిచ్చుక ఎలా ఉంది? ఒంటరిగా ఉంది, ఒంటరిగా. మరి పిచ్చుక అంటే విలువలేనిది, ఒంటరిగా ఉన్నదంటే తోడులేని పిచ్చుకగా మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. సో ఇక్కడ మనము పిచ్చుకని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని మనము దేవుడు ఆ పిచ్చుక ద్వారా, దాని గుణగణాల ద్వారా, దాని లక్షణాల ద్వారా కీర్తనాకారుడు పడ్డ ఆవేదనని మనము తెలుసుకొని, ఎస్, ఈరోజు నువ్వు నేను ఆ శ్రమల గుండా వెళ్తున్నామేమో, ఒంటరిగా ఉన్నామేమో, మేడ మీద మనం తిరుగుతున్నామేమో, విలువలేని వారిగా ఉన్నామేమో. ఎస్, దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆయనకు కలిగిన ఈ 4 అనుభవాల్ని మనము ధ్యానము చేయగలిగినట్లయితే కదా, ఏదో ఒక సందర్భంలో వాటి గుండా మనం ప్రయాణించిన వారమే అయి ఉంటాము కదా. అనేకులము నేటికి కూడా మరి అనుభవాల్లోంచి వెళ్తున్నట్లయితే కనుక పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ ద్వారా ఈ కీర్తన ద్వారా మనకి రాయబడిందండి. దీన్ని ధ్యానించినప్పుడు మన జీవితాలకు చెప్పలేనంత సమాధానము, ఆదరణ మనకి కలుగుతుంది. మొదటిగా చూసుకున్నట్లయితే మెలకువగా ఉండి అంటే నిద్ర లేకుండా మెలకువగా ఉన్నావా? విశ్రాంతి లేకుండా రెస్ట్లెస్గా ఉన్నావా నీవు? నా ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనాకారి హృదయంలో రేగిన అలజడి, నిద్రలేని రాత్రులు ఎంతమంది ఈరోజు అనుభవిస్తున్నారండి. డబ్బు ఉండొచ్చు, ఆస్తి, అందం, అన్నీ ఉండొచ్చు, కానీ నిద్రలేక బాధపడుతున్నారేమో కదా. కీర్తనాకారుడు అంటున్నాడు, తన హృదయంలో అలజడి మొదలైపోయిందంట, నిద్రలేక రాత్రులు గడుపుతున్నాడంట. నిద్రలేని జీవితాలు విశ్రాంతి లేని జీవితాలుగా మరి రాయబడి ఉన్నది. ఇట్లాంటి అనుభవాలు మన జీవితాలు కూడా మరి ఉన్నాయి. సమస్యల సుడిగుండంలో వెళ్తున్నప్పుడు, మనము పడి లెగుస్తున్నప్పుడు, పరిష్కారము లేదనుకునే సమస్యలతో మనం తల్లడిల్లిపోతున్నప్పుడు, మనమంతా అందులో ఉన్నప్పుడు, అపజయాలు మరి విసిగి వేసారిపోయి ఉన్నప్పుడు, జీవితంలో అలసిపోయి కృంగిన స్థితిలో ఉన్నప్పుడు, ఆపత్కాలములో ఆశ్రయమవుతారు అనుకున్న వారే నిర్లక్ష్యము చేస్తున్న స్థితిలో, ఆవేదనలు హద్దులు దాటి ఉన్న స్థితిలో, ఓదార్చేవారు లేక సమాధానము లేని ప్రశ్నల్లాగా మనల్ని వెంటాడుతున్నట్లయితే గనక హృదయభారముతో ఇక నిద్రకు స్థానం ఎక్కడ ఉంటుందండి? ఈ ఆలోచనలతో కంటికి నిద్ర ఉండకుండా నిరాశలో, నిస్పృహలో, నాలుగు గోడల మధ్యలో మనుషులున్నా కూడా ఒంటరి జీవితంలో గనక గడిపిన రాత్రులు ఎన్నో ఉండొచ్చు. కళ్ళు పొడిగా అయిపోయి నిద్రలేక ఏడ్చి ఏడ్చి ఎండిపోయి క్షణాలు ఒక యుగముగా మారిన సందర్భాలు మన జీవితంలో విశ్రాంతి ఎక్కడుంది నా ప్రియ సహోదరి సహోదరుడా? మరి నీకు విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది అంటే కనుక నీకు ఒక మంచి శుభవార్త. ప్రభువు కాపరత్వంలో నువ్వు ఎప్పుడైతే వస్తావో నీకు విశ్రాంతి కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చును అని కీర్తనలు 23:3 వచనంలో మరి లేఖనాలు రాస్తున్నాయి. ఈ లోకంలో ఉన్నంత కాలం మనకి అలసట, పరీక్షలు, కృంగిన స్థితిలో ఉన్నప్పుడు కాపరి దరి చేరితే కనుక మన ఆత్మలకు ఆయన ఏం చేస్తాడంటే సేద తీర్చేవాడిగా ఉన్నాడు, పోషించేవాడిగా ఉన్నాడు, ఆదరించేవాడిగా ఉన్నాడు, కనికరించే దేవుడిగా ఉన్నాడు మనకి. విశ్రాంతి కలగచేస్తానని మాట్లాడుతున్నాడు. ఇట్టి అనుభవంలోకి నువ్వు రావాలి అంటే కాపరి దగ్గర నీవు ఉండాలి, నీకు వేరే మార్గము ఏమీ లేదు. కాబట్టి నీ సమస్త భారమును ప్రభువునకు అప్పగించాలి. అప్పుడు ఏమొస్తుందంట? విశ్రాంతి కలుగుతుంది. ఎస్, నీవు మోస్తున్న ప్రతి భారాన్ని విడిచిపెట్టి, నీ పాప భారమంతా వదిలేసి, నీ ఆర్థిక పరిస్థితిని, నీ ఒత్తిడిని అన్ని విడిచిపెట్టి ఆయన దగ్గరికి గనక నీ వస్తే కనుక ఆయన నీకు విశ్రాంతి కలుగ చేస్తాను అని వాగ్దానము చేస్తున్నాడు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీకు ఉద్దేశములను సఫలమగును. ఎస్, నీ పనుల భారమంతా యెహోవా మీద మోస్తే గనక నువ్వు, ఆయన అన్ని తీర్చగలిగిన దేవుడు. ఆయన నీకు ఉపదేశం ఇస్తాడండి, నువ్వు ఎలాగ నడవాలో, ఏం చెయ్యాలో. నీ నిద్రలేని రాత్రులు తీసి నీకు విశ్రాంతి కలుగజేస్తానని వాగ్దానము చేస్తున్నాడు. నీ చింత యావత్తు ఆయన మీద వేయమని వాక్యం సెలవిస్తుంది. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అని కీర్తనాకారుడు 37:5 వచనంలో మనతో మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను అని మత్తయి సువార్త 11వ అధ్యాయము 28లో మనం చూస్తున్నాం. ఎస్, సమస్తమైన జనులారా, ప్రయాసపడిన ఒకరు ఈరోజు భారం మోస్తున్నావా? మొయ్యలేని స్థితిలో ఉన్నావా? అప్పుల బాధలో ఉన్నావా? నలిగిపోయి ఉన్నావా? కృంగిపోయి ఉన్నావా? విసిగిపోయి ఉన్నావా? వేసారిపోయి ఉన్నావా? నా అనుకునే వారందరూ నిన్ను వదిలేశారా? ఎస్, దేవుడు అంటున్నాడు, రా, నా దగ్గరికి రా, నేను నీకు సేద తీరుస్తాను, నీకు విశ్రాంతి కలగజేస్తాను అంటున్నాడు. నిన్న పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఆయన నమ్మదగిన వాడు. నీకోసం రక్తాన్ని చిందించి తన ప్రాణం సహితము దారబోసిన ఆ రక్షకుని దగ్గరికి నువ్వు వస్తే కనుక, ఆయన కాపరత్వంలో నువ్వు ఉండగలిగితే కనుక, నీ భారమంతా ఆయనకు అప్పగిస్తే కనుక, ఆయన నిద్రపుచ్చి నిన్ను ఏం చేస్తాడండి? ప్రశాంతమైన జీవితాన్ని నీకు ఇస్తాడు. ఎస్, శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నడిపిస్తాను అని మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన పాదాల దగ్గర చేరదాం, మనము విశ్రాంతిని అనుభవిద్దాం. ఎస్, ఇంటి మీద ఉన్న పిచ్చుక, రాత్రి వేళ పిచ్చుక ఇంటిపైన ఉంటే గుడ్లగూబ కానీ పిల్లి కానీ మరి ఏదైనా కూడా సులభంగా దాన్ని ఎత్తుకుపోతుంది. మరి అది కొమ్మన లేదా తన గూటిలో ఉంటే దానికి భద్రత. కానీ పిచ్చుక రాత్రి వేళ ఇంటిపైనే గడుపుతుందంట. అంటే దానికి ఆశ్రయము కానీ భద్రత కానీ రెండూ లేవండి. ఎస్, అయితే మన జీవితాలు దీనికి భిన్నంగా మరి ఉన్నట్లు అనిపిస్తే, లోతుల్లోకి మనం వెళ్తే కనుక మనకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి, మన జీవితానికి భద్రత లేదు, మన జీవితానికి మరి రక్షణ లేదు. ఎందుకంటే ఈరోజు నువ్వు డూప్లెక్స్ హౌస్లో ఉన్నావేమో, ఎంత పెద్ద భవనాల్లో ఉన్నా కూడా మరి నీకు రక్షణ ఉండదండి. ఎస్, చాలాసార్లు ఒంటరిగా నాకెవ్వరు లేరు అని ఒంటరి స్థితిలో నిద్ర లేని ఒంటరిగా మేడ మీద తిరిగే పరిస్థితులు ఎంతోమందిని చూసుంటాను నేను. ఎస్, ఎందుకంటే వారికి ఆశ్రయం లేదు. పక్కా గృహాల్లో నివసిస్తున్న దొంగలు కానీ మరి శత్రువులు కానీ ప్రవేశించడానికి వీలు లేకుండా మన గృహాలు ఉన్నప్పటికీ కూడా ఏముందంట, పిచ్చుక వలె అనుభవాల్లో మరి నీవు కలిగి ఉన్నదానిలాగా ఉన్నావేమో ఆలోచించుకుందామా? ఒంటరిగా మిగిలిపోతున్నావేమో, ఈరోజు మూలుగుతున్నావేమో, విసిగిపోయి ఉన్నావేమో, వేసారిపోయి ఉన్నావు, ఒంటరిగా మరి మేడ మీద తిరుగుతున్నావేమో, భద్రత లేదు అని. ఎస్, నీకు భద్రత కావాలంటే, నీకు సురక్షితమైన జీవితం కావాలంటే దేవుడే నీకు ఆశ్రయము. ఆశ్రయం లేనట్టు మరి అభద్రతా భావంలో నువ్వు కృంగిన సందర్భాల్లో ఉంటే కనుక ఆయన చెంతకొద్దాము, ఆయన ఇంటిలోనికి వద్దాము, ఆయన సన్నిధిలోకి వద్దాము. నీవే రక్షకుడు అని, విమోచకుడు అని ఆయన నమ్మి ఆయన పాదాల దగ్గరకు వస్తాము. ఎస్, మన జీవితాలకి భద్రత, క్షేమము ఆయనే. ప్రభు మాత్రమే మనకు నివాస స్థలముగా ఉండాలండి. ఆయనకు దూరంగా మనకి నచ్చినట్లు జీవించే జీవితాలలో భద్రత లేదు, క్షేమం లేదు, ఆశ్రయం లేదండి. ఈరోజు విచ్చలవిడి జీవితానికి మరి అలవాటైపోయి ఏం చేసుకుంటున్నారండి యవ్వన బిడ్డలు? భద్రత లేకుండా తమ శరీరాల్ని కాపాడుకోలేక పడిపోతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. నీవు తల్లిదండ్రుల కాపుదలలో ఉంటే కనుక, వారి భద్రతలో ఉంటే కనుక నీ యవ్వనానికి, నీ శరీరానికి నీకు భద్రత ఉంటుంది. ఎస్, నా జీవితం నా ఇష్టము నాది అనుకుంటే కనుక నీ శరీరానికి, నీ ఆత్మకు, ప్రతి దానికి నీవే బాధ్యురాలివి, బాధ్యుడివి. ఎస్, కోడి తన పిల్లల్ని రెక్కల చాటును దాచుకుంటుందండి. మరి దేవుడు కూడా మనము తన పిల్లలుగా అనుకున్నాడు కాబట్టి మనల్ని కూడా భద్రంగా కాపాడుతాను అంటున్నాడు. నీకు సురక్షితంగా ఉంటానంటున్నాడు, నీకు కాపరిగా ఉంటానంటున్నాడండి. మరి దేవుడు అలాంటి కాపరిగా ఉన్న దగ్గరికి మరి నీవు వెళ్ళాలనుకుంటున్నావా? ఒకవేళ ఉన్నట్లయితే దేవుడు నీకు సమాధానం ఇస్తానంటున్నాడు, భద్రత కలిగిస్తానంటున్నాడు, విశ్రాంతి కలగ చేస్తానంటున్నాడు. Yes, he will give you protection in every way. నివాస స్థలము ఆయనే అండి. మరి అందుకే ఇక్కడ దైవజనుడైన మోషే రాసిన కీర్తన 90 అధ్యాయము మొదటి వచనం మనం చూసుకున్నట్లయితే ఆయనే నివాస స్థలముగా ఉన్నాడంట. ప్రభు ఆ తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని మాట్లాడుతున్నాడండి మోషే. ఇశ్రాయేలు ప్రజలు సనుగుతున్నారు, గొనుగుతున్నారు, మరి దేవుని మీద మరి సనుగుతున్నారు. అలాంటి సందర్భాల్లో అంతమంది 20 లక్షల మందిని మోషే నడిపిస్తున్నాడు కనాను దేశానికి. ఎన్ని శ్రమల గుండా వెళ్తున్నాడండి. కానీ ఆయనకి తెలుసండి, నన్ను నడిపిస్తున్న దేవుడు సమర్థుడు, ఆయన చెంత ఉంటే నాకు రక్షణ ఉంది అని తెలుసు ఆయనకి. ఆయన పర్ణశాలలో నివసిస్తే జీవితాలు ధన్యమైపోతుందని తెలుసు కాబట్టి ఆయన ధైర్యంగా ఉన్నాడు. ఈ లోకంలో మరి కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ సమాధానాన్ని మాత్రం కోల్పోరండి. ఎస్, తద్వారా మరి దినాల్లో నిత్యమైన భద్రత, నిత్యమైన క్షేమము, నిత్యమైన విశ్రాంతి మనకి కలుగుతుంది. ఎస్, మరి రెండోదిగా చూసుకున్నట్లయితే ఆయన రెక్కల క్రింద మనకేముంటుందంట? ఆశ్రయము కలుగుతుంది. ఆశ్రయము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. కీర్తనాకారుడు 91:4 చూసుకున్నట్లయితే కనుక ఆయన నిన్ను తన రెక్కలతో కప్పుకొనును, ఆయన రెక్కల కిందే నీకు ఆశ్రయము కలుగుతుంది అని వాగ్దానము చేస్తున్నాడండి. మరి ఒక ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ఒక దైవజనుడు చెప్పిన వాక్యంలో నేను విన్నాను, ఒక పర్వతం మీద అగ్ని ప్రమాదము జరిగిందంట. అయితే ఒక బృందం అక్కడికి వెళ్ళినప్పుడు ఒక రెక్కలు చాచుకొని కాలిపోయిన మరణించిన పక్షిరాజుని వాళ్ళని చూశారంట. ఆశ్చర్యపోయారంట వారందరూ, ఎందుకు ఇలాగా మరి ఇలా చనిపోవాలి, మంటలు రగులుతున్నప్పుడు మంటలు వ్యాపించినప్పుడు అది ఎగిరిపోవచ్చు కదా, ఎందుకు రెక్కలు చాపుకొని అలాగే ఉండిపోయింది అని ఆలోచిస్తే మరి ఆ పక్షిరాజును లేపి చూస్తే అంట దాని రెక్కల కింద దాని పిల్లలున్నాయంట. చూసారా అండి? ఆ పక్షిరాజు తన పిల్లల్ని కాపాడుకోవడం కోసము తనే ప్రాణత్యాగము చేసిందండి. ఆ పిల్లల్ని రక్షించుకోవడానికి, ఆ పిల్లల్ని కాపాడుకోవడానికి, సంరక్షించడానికి నేనున్నాను అని తన రెక్కలు చాచి కాపాడుకుంది. ఎస్, ఈరోజు నీ నా పాపముల గురించి దేవుడు కూడా తన చేతులు చాచి మనలందరినీ రక్షిస్తున్నాడు. మరి క్రయధనముగా ఆయన శరీరాన్ని మన కోసము ఆహుతిగా చేశాడండి. ఆయన రక్షణ, ఆయన రెక్కల కింద మనకి ఆశ్రయం కలుగుతుందండి, ఆశ్రయం కలుగుతుంది. ఆయన పర్ణశాలలోనే మనకి భద్రత, క్షేమము కలుగుతుంది. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచుకొనును అనే వాగ్దానము మన జీవితంలో నెరవేరుతుంది. ఎస్, ఆయన పర్ణశాలలో ఎప్పుడు అడుగు పెట్టాలంటే ఆపత్కాలములోనే. మనం ఎదుర్కొంటున్న శ్రమలు, శోధన ప్రభువునకు మరింత దగ్గరగా చేస్తూ ఉంటాయి. ఎస్, ప్రభు మన కన్నీటిని ప్రేమతో తుడుస్తాడు. మన దుఃఖ దినములు సమాప్తమై ఉన్నవి, మన కన్నీరు నాట్యముగా మారుస్తానని దేవుడు వాగ్దానము చేశాడండి. మారాగా ఉన్న జీవితాల్ని మధురముగా మారుస్తానని వాగ్దానము చేశాడు కదా. ఎప్పుడు ఆయన పర్ణశాలలో మనం దాగి ఉన్నప్పుడు మనకి క్షేమము, భద్రత. ఆయన గుడారము చాటున మాత్రమే మనకు భద్రత, క్షేమము. ఆపత్కాలమున ఆయన తన గుడారం మాటులో నన్ను దాచును అని కీర్తనాకారుడు 27వ అధ్యాయం 5వ వచనంలో మనతో మాట్లాడుతున్నాడు. ఎస్, ఆయన గుడారమున చాటున నువ్వు ఎప్పుడు దాగి ఉంటావు? ఆపత్కాలములో యెహోవా నీ ప్రసన్నత నీ ఆలయములో మరి నా జీవితం అంతా నీ సన్నిధిలో ఉండే కృపని దయచేయమని మనం అడగాలి. ఎందుకంటే ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన. ఆయన గుడారములో నీ ఉంటే కనుక శత్రువులు నిన్నేమి చేయలేరు. సాతాను నిన్ను ఏమీ చెయ్యలేడు. ఆయన వేసే బాణాలకు కానీ మరి దేవుడు మనకి రక్షణగా ఉంటాడు. మరి మన దరిదాపుల్లోకి కూడా ఏ హాని కూడా మన దగ్గరికి రాదు. కాబట్టి ఆశ్రయదుర్గమైన దేవుని అందే మనం ఏం చేయాలంటే భద్రత కలిగి ఉన్నాం, క్షేమము కలిగి ఉన్నాము. ఆయనే మనకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గర మనము ఉండాలి. మరి ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు ఆయన ఉంది కదా. మరి ఆయన సన్నిధిలో సంతోషం ఉంది, ఆయన సన్నిధిలో సమాధానం ఉందండి. ఆయన రెక్కల కింద మనకి ఆశ్రయం ఉంది. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదునో, నీవే రాకపోతే నేనేమైపోదునో. అవునాయనా, నువ్వు రాకపోతే నా జీవితం ఏమైపోతుంది నాయనా ప్రభా. రెప్పపాటు వంటి జీవితం కోసం ఈరోజు మేము ప్రయాసపడుతున్నాం నాయనా ప్రభా. ఎస్, ఆయన చేతుల్లోనే మనకి భద్రత ఉందండి. ఆయన చేతిలోనే మనకి క్షేమం ఉంది. నేను వాటిని నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుంచి అపహరింపడు అని దేవుని వాగ్దానము సెలవిస్తుందండి. మూడోదిగా చూసుకున్నట్లయితే ఒంటిగా ఉన్న పిచ్చుకను మనం చూడగలము. తోడు లేక, ఆదరణ లేక ఒంటరిగా ఉందంట. ఒంటరితనం అనేది ఎంత భయంకరమో, నా అనుకున్న వారే శత్రువులుగా మారినప్పుడు, దుఃఖము ఆవేదన ఆవరించినప్పుడు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడో అర్థం కానప్పుడు, ఆ ఒంటరితనం మనల్ని ఎంత భయంకరంగా మరి వేధిస్తున్నప్పుడు అనుభవించిన వారికే తెలుస్తుందండి అది ఎంత భయంకరం అంటే. 100 మందిలో ఉన్నప్పటికీ మనం ఒంటరిగా మిగిలిపోతూ ఉంటాం. మనుషులు కలిసి ఉన్న మనసులు మాత్రం ఎవ్వరితోనూ కలవవండి. అందరితో నవ్వుతూ ఉంటాము, కానీ మనలో మాత్రం దుఃఖమే మిగిలిపోతూ ఉంటుంది. ఆ సమయంలో కూడా నీవు ఒంటరిగా ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటావు. ఎస్, ఆ ఒంటరితనం అనేది ఎంత శాపగ్రస్తమైనదండి. ప్రశాంతంగా మరి సజీవముగా దేవుని దగ్గర ఉండాలంటే ఆయనే తోడు, ఆయనే ఆదరణ. కాబట్టి మనము ప్రభు చేతుల్లో మన జీవితాల్ని పెట్టగలిగే స్థితిలో ఉండాలి. ప్రతి పరిస్థితిని ప్రార్థన ద్వారా మనము జయించగలిగే సామర్థ్యత మనకి ఉండాలి. సర్వయుగములలో సజీవుడు, సర్వకృపానిధి దేవుడు, మరి ప్రభువు నీవు ఒంటరివి కాదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ తోడు ఉండి నీ చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తాను, నిన్ను ప్రశాంతత వైపు నిన్ను నడిపిస్తాను అని వాగ్దానము చేస్తున్నాడు. నీవు ఒకవేళ ఒంటరి సమయంలో ఆయన వైపు గనక నీవు ఉంటే, ఆయన వాక్యం పైన నీవు ఆధారపడితే కనుక నీకు దేవుడు తోడే ఉండి నిన్ను తప్పక ఆదరిస్తాను అని మాట్లాడుతున్నాడండి.
ఒంటరి దానవైతే కనుక నేనున్నా తోడు అంటగా నీ జతగా ఉంటాడు. అరణ్య యాత్రలో నీవు సాగిపోతున్నప్పుడు నీకు ఆశ్రయముగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఆకలితో అలమటిస్తుంటే ఆయన ఖర్జూర వృక్షమై నీకు సహాయము చేస్తానంటున్నాడు. ఆయన నీడలేని స్థితిలో నీకు మేఘస్తంభముగా ఉంటానని వాగ్దానము చేస్తున్నాడు. ఆదరించేవారు ఓదార్చేవారు లేని సమయములో నీ కన్నీటిని ప్రేమతో మరి తుడుస్తాను అని వాగ్దానము చేస్తున్నాడు. ప్రతి పరిస్థితిని మారుస్తాను అంటున్నాడు. మిమ్మల్ని అనాథులుగా విడవనని వాగ్దానము చేసిన దేవుడు ఆయనే ఆదరణకర్త. యుగ సమాప్తి వరకు నేను సదాకాలము మీకు తోడై ఉంటానని వాగ్దానము చేస్తున్న దేవుడండి. ఇమ్మానుయేలు దేవుడుగా నీకు తోడై ఉంటాను అని ఆయన వాగ్దానము చేస్తున్నాడు. ఎస్, ఈరోజు నువ్వు ఒంటరితనములో ఉంటే కనుక దేవుని దగ్గరకు వస్తావా నా ప్రియ సహోదరి సహోదరుడా? పిచ్చుకలాగా నువ్వు ఒంటరి స్థితిలో ఉంటే కనుక, ఎవ్వరు లేరనుకుంటే కనుక నీ దేవుడే నీకు తండ్రిగా తల్లిగా పోషించి మరి నిన్ను తీర్చిదిద్దేవాడిగా ఉన్నాడు. ఓ తల్లి కన్నను ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు క్షమించు దేవుడు. ఆయన ప్రేమించేవాడు, క్షమించేవాడు. కాలాలు మారినా మారిపోని ప్రేమ అండి ఆయనది. ఎస్, ఆ శాశ్వతమైన ప్రేమ నీడలోకి నువ్వు వస్తే కనుక ప్రతి పరిస్థితిని ఆయన మారుస్తాను అని వాగ్దానము చేస్తున్నాడు. ఆయనే నీకు విశ్రాంతి కలగజేస్తానని, నిత్యమైన సమాధానాన్ని నీకు ఇస్తానని వాగ్దానము చేస్తున్నాడు దేవుడు. ఎస్, పిచ్చుక శ్రేష్టమైనది అనుకుంటున్నావా? కాదండి, పిచ్చుక అన్నిట్లో చిన్నది, విలువలేనిది. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా అని వాక్యం చదవలేదా మనము? మత్తయి సువార్త 10వ అధ్యాయం 29లో మనము చూసుకుంటామండి. అక్కడ 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును కదా అని అక్కడ రాయబడి ఉంది. ఏ విలువలేని దానిలాగా ఆ పిచ్చుకని మనం అక్కడ చూడగలుగుతున్నాం. కీర్తనాకారుడు తనని తాను అక్కడ పోల్చుకున్నాడు ఒక పిచ్చుకతో. ఈరోజు ఒంటరి స్థితిలో ఉన్నాను అంటున్నాడు మోషే గారు. ఈరోజు మరి ఎవరూ లేక, ఓదార్పు లేక నేను ఉన్నాను అంటున్నాడు. మరి మేడ మీద మరి తిరుగుతూ నేను ఉన్నాను అంటున్నాడు. చూసారా, ఈరోజు అలా గనక నీ ఉంటే గనక ఈ వాక్యము నీతో మాట్లాడుతుంది. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన మరి తనని తాను ఎండిపోయిన గడ్డితో పోల్చుకుంటున్నాడు. అడవిలో మరి గూడుబాతులాగా పోల్చుకుంటున్నాడు. పాడైపోయిన చోటుతో పోల్చుకుంటున్నాడు. దీన్ని బట్టి ఆయన స్థితి ఎంత దయనీయంగా ఉందో మనము అర్థము చేసుకోగలము. ఎస్, నువ్వు ఒంటరి స్థితిలో ఉన్నప్పుడు, ఎవరు నీకు ఆదరణ లేనప్పుడు, కీర్తనకారుని వలె మరి ఇలాంటి అనుభవాల మధ్య వెళ్తున్నప్పుడు పిచ్చుక ఎస్ ప్రత్యక్ష గుడారానికి చేరిందంట. అది అక్కడ బలిపీఠము మీద పశువు వధించబడుతుంటే అక్కడనే ఆ పిచ్చుకకు క్షేమకరమైన గూటి స్థలము దొరికిందంట. చూసారా, ఆ బలిపీఠం పైన అమర్చబడిన బలి పశువు వలన మరణం పొందవలసినది నేను, కానీ మనకు బదులుగా ఆయన మన స్థానములో మరణించాడండి. ఆయనకి ఏమిచ్చి మనం రుణము తీర్చుకోగలమండి? కేవలం విరిగి నలిగిన హృదయాలతో ఆయన సన్నిధికి రావాలి. అమూల్యమైన రక్తము చేత, నిర్దోషమైన నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా. చూసారా, కీర్తనలు పాడుతున్నప్పుడు మరి ఆ బలిపీఠం వద్దకు వచ్చేటప్పుడు మరి మన జీవితం ఎలాగుండాలండి? బలిపీఠం వద్ద పిచ్చుక నివాస స్థలము దొరికిందంట ఆ పిచ్చుకక్కడ. మరి ఈరోజు నీకు నాకు నివాస స్థలం ఎక్కడుందండి? ఆ బలిపీఠము దగ్గరుందా? ఎస్, బలిపీఠం పరిశుద్ధమైనది అది. కాబట్టి మన జీవితాలు ఆయన బలిపీఠము దగ్గర మరి సమకూర్చబడాలి. అక్కడికి చేరాలి. మనము మన జీవితాన్ని ఆ బలిపీఠము దగ్గర సమర్పించుకోవాలి. శరీర ప్రాణ ఆత్మల్ని ఆ బలిపీఠము దగ్గర సజీవ యాగముగా మనము సమర్పించుకోవాలి. నువ్వెప్పుడైతే స్తుతిస్తావో నీ స్థితి మారిపోతుంది. నువ్వెప్పుడైతే స్తుతిస్తావో నీ ప్రతి పరిస్థితి మారిపోతుంది అని దేవుడి వాగ్దానం పలుకుతుంది కదా. అలాంటి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చాలంటే గనక మనం ఆ బలిపీఠము దగ్గరికి వెళ్ళాలండి. నీవే మాకు ఆశ్రయ స్థలం అంటూ ఆయనకు సాష్టాంగ నమస్కారము చేసి ఆయన ఉన్నతమైన నామమును మనము కీర్తించాలి. మరి అన్యురాలైన రూతుతో బోయాజు అంటున్న మాటలు ఏంటంటే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండున్నట్లు నీవు వచ్చితివి. ఎస్, చూసారండి, నీకు విశ్రాంతి, నీకు భద్రత, నీకు రక్షణ, తోడు లేని విలువ లేని మన జీవితాలకు నిజమైన ఆశ్రయ దుర్గము, నిజమైన ఆశ్రయ స్థానం ఎక్కడ అంటే ఆయన రెక్కల నీడలోనే ఉందండి. ఆయనే మనకి దాగుచోటు, ఆయనే ఆపత్కాలములో మనకి ఆశ్రయము, ఆయనే మనకు సమాధానము, ఆయనే మనకు విశ్రాంతి, ఆయనలోనే మనకి జీవితాలకు భద్రత, క్షేమము, ఆయనే ఆదరణ. మనకి విలువలేని జీవితాలకు విలువనిచ్చింది ఆయన కృప మాత్రమేనండి. ఉచితమైన కృపతో ఈరోజు బ్రతికి ఉన్నాం మనము. ఎస్, ఎన్ని ప్రయత్నాలు చేసి నువ్వు విసిగిపోయి ఉన్నావేమో, ఏ పరిస్థితిలో అయినా నువ్వు ఇంకా ఏమి చేయలేని చేతులు ఎత్తేసావేమో, కానీ దేవుడు అంటున్నాడు ప్రతి పరిస్థితిలో చాలిన దేవుడు ఆయనే అని వాగ్దానము చేస్తున్నాడు. ప్రభు పాదాల దగ్గరకు వద్దామా మనము? నీ హృదయాన్ని కుమ్మరించుకో, మరి చెప్పలేనంత సమాధానాన్ని నువ్వు పొందుకుంటావు. అట్టి కృప మరి దేవుడు మీ అందరికీ అనుగ్రహించలాగున దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. పిచ్చుక స్వభావాల గురించి మనతో మాట్లాడుతున్నాడు. విలువ లేకపోతే జీవితానికి వెలుగునిచ్చేవాడిగా ఉన్నాడు. విలువనిస్తానంటున్నాడు. ఈరోజు నువ్వు ఒంటరిగా పిచ్చుకలాగా మిగిలిపోతున్నావేమో, తోడు లేక ఆదరణ లేక ఈరోజు ఒంటరిగా మిగిలిపోతున్నావేమో, నా కుమారుడా, నా కుమార్తె, నేను నీకు విశ్రాంతి కలుగజేస్తాను అని మాట్లాడుతున్నాడు. ఆయన గుడారపు చాటున నీకు ఆశ్రయం అంటున్నాడు. ఆశ్రయదుర్గమైన ఆయన దగ్గరకు వస్తే కనుక భద్రత క్షేమము కలుగజేస్తాను అని మాట్లాడుతున్నాడు.
ఆయన రెక్కల క్రింద మాత్రమే నీకు ఆశ్రయము. ఇంటి మీద పిచ్చుక మరి ఒంటరిగా ఉందంట, ఒంటరిగా. చూసారా, ఈరోజు నిజంగా నువ్వు ఎన్ని రాత్రులు ఒంటరిగా ఉండి నువ్వు ఏడుస్తున్నావో నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. నీ సమస్త భారమును ప్రభువుకి ఏం చేయాలి? మనము అప్పగించాలి. అప్పుడు నీకు విశ్రాంతి కలుగుతుంది. ఎందుకంటే నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడండి. అలాంటి నమ్మదగిన దేవుణ్ణి నువ్వు ఈరోజు ఆరాధిస్తున్నావు. ఎస్, ప్రార్థిద్దామండి. మన జీవితాలకి భద్రత లేకుంటే కనుక, ఈరోజు విశ్రాంతి లేకుండా ఉంటే కనుక, నీ ఒంటరిగా ఉన్నట్లయితే కనుక, దేవుడు ఈరోజు నీతో ముఖాముఖిగా మాట్లాడినట్లయితే కనుక ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. నాయనా స్తోత్రం నాయనా ప్రభా, పిచ్చుక గురించి ఈరోజు మాతో మాట్లాడావు నాయనా ప్రభా. ఇంటి మీద ఉన్న పిచ్చుకకు ప్రభా నాయన భద్రత లేదు, క్షేమము లేదు నాయన, నిద్ర లేదు, సమాధానము లేదు నాయనా ప్రభా. నాయన ఎప్పుడైతే నాయన నీ బలిపీఠము దగ్గరకు వచ్చిందో నాయనా ప్రభా, దానికి ఆశ్రయం కలిగింది నాయనా ప్రభా. ఈరోజు మేము కూడా ఏ ఆశ్రయం లేకుండా ప్రభా ఏడుస్తున్నాం మేము, కానీ నీ బలిపీఠం మమ్మల్ని ఆదరించింది నాయనా ప్రభా, నీ వాక్యం మమ్మల్ని ఓదార్చింది నాయనా ప్రభా. ఎస్ నాయనా ప్రభా, ఆ బలిపీఠం దగ్గరికి వస్తున్నాము నాయనా, మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాము నాయనా ప్రభా. ఇదిగో మమ్మల్ని ఓదార్చుము నాయనా ప్రభా, మమ్మల్ని దయచూపుమని అడుగుతున్నాము నాయనా ప్రభా. మాకు సమాధానము దయచేయమని, మాకు రక్షణ కలగజేయమని ప్రభా ఇదిగో నీ సన్నిధిలో వేడుకుంటున్నాము నాయనా ప్రభా. నీ కృప వెంబడి కృపతో ప్రభా నైనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రభా. నాయనా ఎన్నిక లేని వారిగా ఉంటే గనక ఎన్నికైన జనముగా మారుస్తానన్న వాగ్దానం మా జీవితంలో ప్రభా నైనా మీరు నెరవేరుస్తున్నందుకు నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.